బాడీని డీటాక్స్ చేసుకోవడానికి మీరు వెజిటబుల్ జ్యూసెస్ తాగుతున్నారా? మీ సమాధానం అవును అయితే ఈ వీడియో మీకోసమే. ఎందుకంటే మీరు మీ బాడీని ఇబ్బంది పెడుతున్నారు. వెజిటబుల్ జ్యూసెస్ వల్ల ఇబ్బందులే ఉంటాయి అనుకుంటున్నారా? ఈ వీడియోలో మనం అదే తెలుసుకోబోతున్నాం. Welcome to Rudra T V. చాలామంది ఏదైనా ఫంక్షన్ అటెండ్ చేసినప్పుడు కానీ, ఏదైనా టూర్కి వెళ్ళినప్పుడు కానీ, లేదా లాంగ్ వీకెండ్ ఏదైనా వస్తే ఎంజాయ్మెంట్ పేరు చెప్పి జంక్ ఫుడ్ బాగా తింటారు. ఇప్పుడు సడన్గా బాడీని డీటాక్స్ చేయాలి అనుకుంటారు. డీటాక్స్ పేరుతో మీరు చేసే పని ఏంటంటే భోజనం మానేసి కొన్నాళ్ళు ఓన్లీ వెజిటబుల్ జ్యూసెస్ తాగుతారు. ఇంకొంతమంది ఏమో వెయిట్ లాస్ పేరు చెప్పి వెజిటబుల్ జ్యూసెస్ తాగుతారు. ఇక్కడ ఓ విషయం మీరు గమనించాలి. వెజిటబుల్ జ్యూస్ అంటే మనం ఏం చేస్తాం? గ్రైండ్ చేసి జ్యూస్ తీసి అందులో ఉన్న లిక్విడ్ని తాగుతాం, సాలిడ్ని పడేస్తాం, అంతేగా. వెజిటబుల్స్ మనం ఎందుకు తీసుకుంటాం? అందులో ఫైబర్ ఉంటుంది, వైటమిన్స్ ఉంటాయి, అలాగే వాటర్ కంటెంట్ ఇంకా మినరల్స్ కూడా ఉంటాయి. ఫ్రూట్స్తో కంపేర్ చేస్తే ఇందులో షుగర్ ఉండదు. మీరు జ్యూస్ చేసినప్పుడు మీరు ఫిల్టర్ చేసే సాలిడ్ కంటెంట్తో పాటు ఫైబర్ పోతుంది. ఫైబర్తో పాటు కొన్ని వైటమిన్స్ కూడా పోతాయి. దానికంటే పెద్ద విషయం ఏంటంటే వెజిటేబుల్స్ పైన కొన్ని మైక్రో ఆర్గానిజమ్స్ ఇంకా బ్యాక్టీరియా ఉంటాయి. అవి మామూలుగా వాటర్తో కడిగేస్తే పోవు. అవి పోవాలంటే వీటిని వండాలి. అంటే బాయిల్ చేయడం లేదా ఫ్రై చేయటం లేదా స్టీమ్ చేయటం, ఏదో ఒక రకంగా వాటిని వండాలి. అంతేగాని మీరు మామూలుగా పచ్చిగా ఉన్న కూరగాయల్ని వాటర్తో కడిగేసి డైరెక్ట్గా జ్యూస్ చేసుకుని తాగితే ఈ బ్యాక్టీరియా ఇంకా మైక్రో ఆర్గానిజమ్స్ కూడా మీ బాడీలోకి వెళ్తాయి. వెజిటేబుల్స్లో యాంటీ న్యూట్రియంట్స్ కూడా ఉంటాయి. అవి వండినప్పుడు మాత్రమే పోతాయి. మీరు ఇలాగే వాటిని పచ్చిగా ఉండగానే జ్యూస్ చేసుకునో స్మూదీ చేసుకునో తీసుకుంటే కిడ్నీలో కానీ గాల్ బ్లాడర్లో కానీ స్టోన్స్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. మీరు ఇప్పటికే ఎన్నోసార్లు వెజిటేబుల్ జ్యూసెస్ తాగేసి ఉంటే ఓకే, కానీ ఇప్పటికీ మీ డైట్లో భాగంగా రోజూ మీరు వెజిటేబుల్ జ్యూసెస్ తాగుతూ ఉంటే మాత్రం దానివల్ల కొన్ని సమస్యలుంటాయి. ఒక్కసారి ఆలోచించండి. మీరు కూరగాయలు తినాలి అనుకుంటే వాటిని హాట్ వాటర్తో కడిగి శాలెడ్లా చేసుకోవాలనుకుంటే చేసుకోండి, స్టీమ్ చేస్తే మంచిది. దీనివల్ల అందులో ఉండే మైక్రో ఆర్గానిజమ్స్ అన్నీ చనిపోతాయి. కానీ జ్యూస్ చేసుకుంటే మాత్రం మీరు ఫిల్టర్ పేరుతో మొత్తం ఫైబర్ని ఇంకా వైటమిన్స్ని బయటపారేస్తున్నారు. నిపుణులు ఇంకా అధ్యయనాల నుంచి సేకరించిన ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరింత సమాచారం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.